హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. టైటిల్ చూసే ఉండుంటారు కదా, ఇంత త్వరగా ఇలాంటి రోజు వస్తుంది అని అయితే అస్సలు అనుకోలేదు. నిజమేనండి, అసలు చాలా అంటే చాలా ఎప్పటి నుంచో టెన్షన్ కూడా పడుతున్నాను, అసలు ఇలా అవుతుందా, మళ్ళీ ఇలా జరుగుతుందా అని చెప్పినాని. నాకన్నా ఎక్కువ మా వారు కూడా కంగారు పడుతూ ఉన్నారు. మొన్న వదిన వాళ్ళు వచ్చినప్పుడు కూడా అన్నారు, నాకు ఇదే భయము, ఎక్కడ అలా అవుతుందో అని చెప్పనని, జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా ఉండు అని అదే చెప్తూ ఉంటాను అని చెప్పని కూడా అన్నారు. ఇంతకు ఏంటి ఏమి అనేది వీడియో చూస్తూ కంటిన్యూ చేస్తూ మాట్లాడుకుందాము. ఉదయాన్నే మా వారు గుడికైతే బయలుదేరుతున్నారు. ఎండాకాలం అయితే వచ్చేసిందనే చెప్పుకోవాలండి. ఇంకా మార్చి అవనే లేదు, ఏప్రిల్ మే రానే లేదు, కానీ ఆరింటికే బోల్డ్ వెలుతురు వచ్చేస్తుంది ఉదయం పూట. అండ్ అదేవిధంగా సాయంత్రం కూడా ఆరైనా సరే చీకటి పడట్లేదు తొందరగా. ఇంకా సమ్మర్ అనే కదా అర్థం, ఇంకా చీ చలికాలం అయితే తొందరగా చీకటి పడిపోతుంది, ఎండాకాలం అంటే వెలుతురు ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా ఉదయాన్నే ఆరు అవుతుంది టైము, వెలుతురు అయితే బోల్డ్ వచ్చేసింది. మా వారికి కాఫీ అయితే కల్పించేశాను. ఆయన ఆల్రెడీ రెడీ అయ్యి ఇంకా బయలుదేరడానికి ఉన్నారు. సరే కాఫీ తాగేసి వెళ్ళండి అని చెప్పాను. మొక్కలు చూసారా, పువ్వులు అయితే బాగా పూస్తున్నాయండి, చాలా హ్యాపీగా అనిపించింది. మొన్న గులాబీ మొక్క కూడా కట్ చేశాను కదా, ఆ కట్ చేసిన మొక్కకి కొత్తగా చిగుర్లన్నీ కూడా వచ్చేసాయి. బోల్డ్ చిగురు వచ్చింది, వచ్చిన చిగురు మొత్తం కూడా మొగ్గలు వచ్చాయి. అదే ఒక పువ్వు పూసింది, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పింక్ కలర్లో ఆ పువ్వు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా పువ్వులు పూస్తే. కనకాంబరాలు కూడా బోల్డ్ పూస్తున్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి ముద్ద మందార కూడా ఆల్మోస్ట్ రెండు రోజులకు ఒకసారైనా ఒక పువ్వు అయితే పూస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకటే రెండు పూట్ల నీళ్లు పోస్తున్నాను. తర్వాత బియ్యం కడిగిన నీళ్లు పారిపోయకుండా పప్పు కడిగిన నీళ్లు నాలుగు రోజులకు ఒకసారిగా మొక్కలకైతే పోస్తూ ఉంటాను. అంటే ఇప్పుడు ఆ నీళ్లు ఇప్పుడు మూడు నాలుగు మొక్కలకు వచ్చాయనుకోండి, ఆ నాలుగు మొక్కలు వదిలేసేసి మర్నాడు మిగిలిన వాటికి పోస్తాను, మళ్ళీ మర్నాడు మిగిలిన వాటికి, అలా పోసుకుంటూ వస్తున్నాను. చక్కగా పువ్వులు అయితే వస్తున్నాయి, అది చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారు గుడికి బయలుదేరిన తర్వాత నేను కాస్త నేను కూడా కాఫీ తాగేసేసి, సరే ఇంకా చేసేది ఏముంది, టైం అయితే ఆరు ఆరున్నర అవుతోంది, బట్టలన్నీ కూడా మడత పెట్టేద్దాము అని చెప్పి ఆ దండం మీద బట్టలన్నీ కూడా తీసేసి మడతలు పెట్టేసేస్తున్నాను. అవి ఎందుకు ఇంత ప్రశాంతంగా ఇంత హడావిడి లేకుండా పని చేసుకుంటున్నావు భార్గవి అని మీకు అనిపించవచ్చు. ఇవాళ అయితే జీవన్కి ఎగ్జామ్ లేదండి, టెన్త్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి కదా. నేను పోస్ట్ చేసిన వీడియోకి మీలో చాలామంది కూడా కామెంట్ చేశారు, జీవన్కి కూడా ఆల్ the best చెప్పారు చాలామంది. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. అయితే ఫస్ట్ ఎగ్జామ్ తెలుగు అయ్యింది, బాగానే రాసొచ్చాడు వాడు. తర్వాత ఇది నెక్స్ట్ డే ఎగ్జామ్ అయిన నెక్స్ట్ డే. ఇవాళ అయితే ఎగ్జామ్ లేదు, ఇంక ఇంట్లోనే ఉన్నాడు. కృష్ణ కూడా కాలేజీకి వెళ్ళలేదు. ఫస్ట్ డే వెళ్ళాడు కానీ కాలేజీకి వాడికి ఏం చెప్పలేదిట లెసన్స్ అవిను. సరే ఇవాళ అయితే వెళ్ళనమ్మా అన్నాడు. సరే పోనీలే, పిల్లలు కూడా కంటిన్యూ ఎగ్జామ్స్ కోసం చదివి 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 మళ్ళీ వెంటనే కాలేజీకి వెళ్ళాలంటే కూడా వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా అని చెప్పి సరే మానేసేయలే అని చెప్పని అన్నాను. అది కూడా ఒకటిను కొంచెం వాడికి కూడా ఏంటో బాడీ పెయిన్స్ లాగా ఉన్నాయి అని అన్నాడు, అనీజీగా ఫీల్ అవుతున్నాడు. సరే పోనీలే, కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది కదా ఒక రెండు రోజులు మానేసి కాస్త ఇంట్లో ఉంటే అని చెప్పి పర్వాలేదులే అని అని చెప్పి అన్నాము. ఇంక వాడు ఇంట్లోనే ఉన్నాడు, ఇంకా లేవలేదు. జీవన్ మాత్రం లేచేశాడు, చదువుకుంటున్నాడు. ఇంకా నేనైతే సరే హడావిడి ఏం పడే పని లేదు అని చెప్పి సరే అటు ఇటు కాస్త పొద్దున్నే ఫ్రెష్ ఎయిర్, మనకి వాతావరణం కూడా బాగుంటుంది కదా. ఇంక ఈ బట్టలన్నీ కూడా నేను ఏదో దేవుడి పాటలు పెట్టుకుంటాను డైలీ మార్నింగ్. ఇంకా అవి పెట్టేసేసి అవి కంటిన్యూ రన్నింగ్ అవుతూ ఉంటాయి, నా పనులు నేను చేసుకుంటూ ఉంటానండి. ఇంక ఇవన్నీ కూడా దండం మీద నుంచే మడతేసేస్తున్నాను. ఇది పిన్ని ఎప్పుడు చెప్తూ ఉంటారు, బట్టలు ఆరేయడం తర్వాత అవి మడత పెట్టడం ఒక ఎత్తు, పిన్ని ఎప్పుడు కుర్చీల్లో వేస్తూ పెడుతూ ఉంటాను అని అంటే హాట్ కేక్స్ లాగా అప్పటికప్పుడే మడత వేసేసే భార్గవి, అలా తీసేసి ఇలాగా నీకు పని సులువుగా ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అవును, అది విన్నప్పుడు నాకు కూడాను చాలా బాగా అనిపిస్తుంది, అవును నిజమే కదా అని అనిపిస్తుంది. కానీ అది ఆచరణలో పెట్టే టైం వచ్చినప్పుడు మాత్రం కుదరదండి. ఏదో పని చేసుకుంటూ అలా బట్టలన్నీ తీసేసి లాగేసి తీసుకొచ్చి కుర్చీలో పడేస్తాను. మళ్ళీ టైం ఉన్నప్పుడు మడత పెట్టుకుంటూ ఉంటాను. ఇవాళ కొంచెం టైం ఉంది కదా పొద్దున్నే అని చెప్పి ఇంకా పిన్ని చెప్పిన విధానంగా అక్కడికక్కడే బట్టలన్నీ కూడా మడత పెట్టేసేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా ఈ కుర్చీలోంచి ఎవరి వాళ్ళవి డివైడ్ చేసేసి లోపల పెట్టేసేయచ్చు అని చెప్పి ఒక పది నిమిషాలు టైం కేటాయించి బట్టలు కూడా అన్నీ మడతలు పెట్టేశాను. టైం ఉందనుకోండి బోల్డ్ పని, మన పని మనమే చేసుకోవచ్చు, చేసుకుంటాం కూడాను. కొంచెం టైం అడ్జస్ట్ అవ్వనప్పుడు మనకేంటంటే పిల్లల పనో లేకపోతే ఇంకొకటో బయట పనో ఏదన్నా హడావిడిగా ఉన్నప్పుడు ఏంటంటే స్కిప్ చేసేయడమే అవుతుంది ఆ పని అనేది. నేనైతే అలా బోల్డ్ పని స్కిప్ చేసేస్తూ ఉంటాను, ఆ తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పనని ఆ టైం అడ్జస్ట్ చేసుకోవడం కోసము. ఇంకా తర్వాత మొక్కలకి కూడా నీళ్లు పోసేస్తున్నానండి. ఈ విధంగా రెండు పూట్ల నీళ్లు పోయడం వల్లేమో చక్కగా పూలు అవి పూస్తున్నాయి. అలాగే మీరు కూడా నాకు చాలామంది కామెంట్ చేశారు కదా, మందార పువ్వు కూడా ఎక్కువ వాటర్ పోయకండి పూస్తుంది అని. మొన్న పువ్వు పూసిందండి, నేను చూపించడం మర్చిపోయాను. అంటే కోసేసి దేవుడికి పెట్టేశాను పొద్దున, మర్చిపోయాను వీడియో తీయడము. ఒక మందార పువ్వు అయితే పూసింది. ఈసారి పూసినప్పుడు తప్పకుండా షేర్ చేస్తానులేండి. అది కూడా ఒక మెరూన్ కలర్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మందార పువ్వు చూపిస్తాను మీకు. అది ముద్ద మందార, చాలా అంటే చాలా బాగుంది, పద్మం లాగా ఉంది లైక్ చూడ్డానికి ఆ పువ్వు అనేది. ఇంకా జీవన్ ఏమో ట్యూషన్కి బయలుదేరాడు. వాడికి seven seven to nine o'clock వరకు ట్యూషను. ఇగోండి ఉదయం ముగ్గు వేశాను కదా, ఇందాక తడి తడిగా ఉన్నది కనిపించలేదు, అందుకే ఒకసారి షేర్ చేశాను మళ్ళీను. ఏదో ఆ టైంకి మైండ్కి తోచింది గీచేసేస్తున్నాను, వీడియో తీయట్లేదండి, హడావిడిగా ఉంటుంది. మెయిన్ ఎందుకో కెమెరా పెట్టి స్టాండ్ పెట్టి ఇంట్రెస్ట్ ఉండట్లేదు పెట్టడానికి, ఇంకా అలా వేసేస్తున్నాను. మా వారైతే ఒక్క నిమిషం కూడా ఆగరు అసలు, ఆయన టైం అయిపోతే బయలుదేరిపోతూ ఉంటారు. అది ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా జీవన్ ట్యూషన్కి వెళ్ళాడు, వాడికి బాయ్ చెప్పేసి వచ్చి నేను ఇంకా ముందు టిఫిన్ అయితే చేసేస్తున్నాను. టిఫిన్ చేసేద్దాము అని చెప్పనని పెట్టాను. పొంగల్ చేద్దాము, చాలా రోజులు అయిపోయింది, పిల్లలు ఇద్దరు కూడా ఇవాళ ఇంట్లోనే ఉన్నారు కదా, ఇష్టంగా తింటారు అని చెప్పి పొంగల్ చేస్తున్నాను. పైగా ఇవాళ లంచ్కి మా వారు నేను రాను, నాకు లంచ్ వండకు అని చెప్పారు, మీ ముగ్గురికే చేసుకోండి అని. ఇలాంటప్పుడు ఏంటంటే మాకు నచ్చిన ఫుడ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. సరే ముందు బ్రేక్ఫాస్ట్కి అయితే పొంగల్ చేద్దాము అని చెప్పి కుక్కర్ పెట్టి ఆయిల్ అలాగే నెయ్యి రెండు వేసాను. నూనె నెయ్యి వేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, మిరియాలు కచ్చబచ్చగా దంచానండి. జీలకర్ర జీలకర్ర అయితే దంచలేదు, మిరియాలు మాత్రం కచ్చబచ్చగా దంచేసాను. అవి కరివేపాకు, అల్లము, మిరియాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేగిన తర్వాత నూనెలో కరివేపాకు కూడా వేసేసాను. కొంచెం పసుపు వేసి ఎసరు పోసానండి. ఒక గ్లాసుకి రెండున్నర గ్లాసులు లేదా మూడు గ్లాసులు పోసుకోవచ్చు నీళ్లు. కొంచెం ముద్దగా తింటాము, మెత్తగా కావాలి అనుకుంటే మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవచ్చు. నేను మూడు గ్లాసులు వాటర్ పోసేసి అర గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను. ఇంకా ఎసరు పోసి అందులో రుచికి సరిపోయేంత ఉప్పు కూడా వేసేసి బియ్యము పెసరపప్పు శుభ్రంగా కడిగేసేసి కుక్కర్ వేసేస్తున్నాను. వేసి కుక్కర్ విజిల్ పెట్టేసామంటే ఒకేసారి అయిపోతుంది. ఒక రెండు విజిల్స్ రాగానే ఒకేసారి అయిపోతుంది. బియ్యము పప్పు ఉడికించి పైనుంచి ఇవన్నీ కూడా వేయించి వేసుకునే పద్ధతి ఒకటి ఉందండి, ఇలా కూడా చేసుకోవచ్చు. అది ఇది రెండు ఫాలో అవుతూ ఉంటాను నేను, ఎలా వీలైతే అలాగా. ఇంకా ఇవాళ అయితే అన్నీ కలిపి పెట్టేశాను. ఉప్పు పసుపు వేసేసి ఇంకా నేతిలోనే మిరియాలు అవి వేసాం కదా, జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో జీడిపప్పులు అయిపోయాయండి. ఈ కృష్ణ ఏంటంటే జీడిపప్పులు కనిపిస్తే చాలు ఒట్టివే తినేసేస్తూ ఉంటారు. ఇంకా మొన్న తినేసాడు ఉన్నవి కాసిని కూడా. అడిగాను, అరే ఉన్నాయా అయిపోయాయా అంటే డబ్బా ఖాళీ, తినేసానమ్మా అన్నాడు. సరే పర్వాలేదులే అని చెప్పనని ఇంక వదిలేసాను. అది కుక్కర్ విజిల్ పెట్టేసి ఇంక ఇక్కడ పుట్నాలు కొబ్బరి పచ్చడి కూడా గ్రైండ్ చేసేసాను. అందులో కొంచెం అల్లం ముక్క వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి, పుట్నాల పప్పు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, అల్లం ముక్క వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పైనుంచి తిరమూత అయితే పెట్టేశాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి పోపు వేయించేసాను. పచ్చడి రెడీ అయిపోయిందండి. కుక్కర్ కూడా మన కుక్కర్ కెపాసిటీని బట్టి ఒక రెండు విజిల్సా మూడు విజిల్సా అనేది చూసుకొని మనం విజిల్స్ తెప్పించేయడమే. వెయిట్ దిగిన తర్వాత తీసి చూసామంటే పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా చాలా బాగుంటుంది. నాకు చాలా అంటే చాలా ఇష్టము పొంగలి. అసలు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు పూట్ల అదే తినమన్నా కూడా తింటాను. నాకు అంత ఇష్టం నాకు పొంగల్ అంటే. ఇవాళ వేడి వేడిగా పిల్లలకి నాకు నచ్చినట్టుగా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా రోజులైందండి ఇలా అందరము కలిసి కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసి. అందులో మా వారైతే అసలు కలవరు. అసలు ఆయనకు ఆ టైము బ్రేక్ఫాస్ట్ టైం అసలు ఇంట్లో తినడం అసలు చాలా తక్కువ. ఆయన గుడికి వెళ్ళిపోతారు కాబట్టి మేము ముగ్గురము కలిసి తిని కూడా చాలా రోజులు అవుతుంది. ఈ ఎగ్జామ్స్ హడావుడి అని చెప్పి ట్యూషన్ అని అదని ఇదని వాళ్ళు వెళ్ళడము, నేను ఒకదాన్ని తినడము ఇట్లా జరుగుతుంది. చాలా డేస్ తర్వాత ఇంకా మేము ముగ్గురము కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. అది కూడా మాకు నచ్చిన ఫుడ్ చేసుకొని ఈ విధంగా ఇంకా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చొని టిఫిన్ అయితే తినేసాము. తర్వాత జీవను టమాటా రైస్ చేసుకుందామమ్మా అని చెప్పి అడిగాడు. కృష్ణకి కూడా ఇష్టమే, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి వాడికి ఎగ్జామ్ లేదు కదా, ఇంకా ట్యూషన్ నుంచి వచ్చేసాడు. టిఫిన్ తినేసేసి నాకు హెల్ప్ చేస్తాను అని చెప్పినైతే వచ్చాడు. ఇంకా వాడు టమాటాలు అవి కట్ చేస్తున్నాడు. అదట ఫస్ట్ ఫ్లవర్ లాగా ఉందిట. ఆ ముక్కలన్నింటినీ కూడా జత చేసి ఆడుకుంటున్నాడు. అరే ఆడుకోవడం కాదురా, ముందు తరగరా బాబు, టైం అయిపోతుంది, చేసేసి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది అని చెప్పని అన్నాను. ఇదిగోండి టమాటా రైస్కి టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ కూడా మిక్సీ వేసుకొని మెత్తగా చేసుకుందాము. అటు సైడ్ వచ్చేసి కరివేపాకు, అలాగే మనం మసాలా దినుసులు బిర్యానీకి వేసుకుంటాం కదా అవి, పచ్చిమిరపకాయలు ఒక పక్కన పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ పెట్టేసుకొని, అంటే మనం ఎందులో అయితే రైస్ చేసుకుంటామో ఆ బౌల్ని స్టవ్ మీద పెట్టేసి అందులో నూనె వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఈ మసాలా దినుసులు, బిర్యానీ మసాలా దినుసు వేసేసి కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసి మనం గ్రైండ్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. ఇందులో ఇంకా రుచికి సరిపోయేంతగా ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకుంటే, గరం మసాలా ఏంటంటే నేను మీకు ఫ్లేవర్ ఎక్కువగా కావాలి అనుకుంటే పౌడర్ వేసుకోండి. మాకు అంత ఎక్కువ ఫ్లేవర్ అక్కర్లేదు కాబట్టి నేను ఓన్లీ ఆ గ్రైండ్ చేసుకున్న దినుసుల ఫ్లేవరే మాకు సరిపోతుంది. అవన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి కొంచెం సేపు ఆ టమాటా అనేది ఆయిల్లో వేగాలి. వేగిన తర్వాత బియ్యం కడిగేసేసి ఇందులో వేసాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒకటికి రెండు గ్లాసులు ఎసరు పోసేసుకున్నామంటే సింపుల్గా టేస్టీగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. పెరుగు పచ్చడి ఉంటుంది కదా, ఉల్లిపాయ పెరుగు పచ్చడి, రైతా అంటాం మనం, దాంతో కానీ లేదా కీరా పెరుగు పచ్చడితో కానీ తినొచ్చు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే బాయిల్డ్ ఎగ్తో తింటే చాలా బాగుంటుందండి ఈ టమాటా రైస్ అనేది. మనం బయట ఎక్కడైనా హోటల్స్లలో వెళ్ళినప్పుడు సింపుల్గా ఇస్తారు చూడండి, మరీ గ్రాండ్ హోటల్స్లలో కాకుండా మన రోడ్ సైడ్ అంటాం సింపుల్గా చెప్పాలంటే, అట్లా ఆ టైప్ ఆఫ్ ఫుడ్గా అనిపిస్తుంది, న్యాచురల్గా అనిపిస్తుంది. చేసుకుంటే ఖచ్చితంగా ఆ టేస్ట్గానే అనిపిస్తూ ఉంటుంది, బాగుంటుంది. ఈ విధంగా సింపుల్గా టమాటా రైస్ అయితే చేసేసాను. ఇది ఎప్పుడు చేసే ప్రాసెసే. కుక్కర్లో పెట్టేసి రెండు విజిల్స్ తెప్పించేసేయచ్చు, లేదా ఈ విధంగా విడిగా అయినా ఉడికించేసేయచ్చు అండి. ఇక్కడ వచ్చేసి మా జీ మా కృష్ణ ఆటలు ఆడుతున్నాడు. అరే ఒకసారి కలపరా అంటే అదిగోండి అలా ఆటలాడుతూ కలిపాడు. మొత్తం మీద రైస్ ఉడికిన తర్వాత ఈ విధంగా తయారైపోతుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇందులో పెరుగు కాంబినేషన్తో మేమైతే ఇంకా ఉల్లిపాయలు పెరుగు పచ్చడితో అయితే తినేసేస్తున్నాము. మధ్యాహ్నం లంచ్ అయితే చేసేసామండి. ఇంకా పిల్లలకి పెట్టేసి నేను కూడా తిన్నాను. అంటే ముగ్గురము కలిసే తింటాము, తినిపిస్తాను వాళ్ళకి, తినిపించేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పొద్దటి నుంచి పిల్లలకి లంచ్లో పప్పు కూర ఇలా ఏమీ పెట్టలేదు కదా, సింపుల్ లంచ్ చేశాను. పొద్దున కూడా రైస్ ఐటమ్ అయ్యింది కదా, అయినా సరే వాళ్ళకి ఏంటంటే హెల్దీ ఫుడ్ మనం డై డే మొత్తంలో మనం తీసుకునే డైట్లో కొంచెం హెల్దీ ఫుడ్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి. కాబట్టి ఇవి వస్తే పొద్దుననే నానబెట్టి పెట్టేశాను. ఏంటి, బొబ్బర్లు, శనగలు, పెసలు ఇవి ఉడికిచ్చేసేసి చిలకడ దుంప సాయంత్రము స్నాక్స్ కింద ఇచ్చేసాను అనుకోండి. కొంచెం ఇవాళ వాళ్ళు తిన్న ఫుడ్లో వాళ్ళే కాదు మనమైనా సరే ఎప్పుడైనా ఇలా సింగిల్ బౌల్ మీల్ లాగా మనము ఏదైనా రైస్ ఐటెం చేసుకున్నప్పుడు ప్రోటీన్ మనకి సరిగా అందలేదు అని అనుకున్నప్పుడు ఈ విధంగా తీసుకుంటూ ఉంటాం మేము. ఇది మీకు కూడా ఎవరికైనా యూజ్ అవ్వచ్చు ఈ టిప్ అని చెప్పనైతే షేర్ చేశాను. నేను ఇంకా అవి కుక్కర్ అయితే పెట్టేశాను, ఉప్పు వేసేసి కుక్కర్ పెట్టానండి. అండ్ అదేవిధంగా చిలకడ దుంప ఏంటంటే లావుగా ఉంది కదా, పైన మూత మీద పెట్టేస్తే అది కూడా ఉడికిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఉదయము మినప్పప్పు నానపోసాను ఇడ్లీకి వేద్దామని చెప్పి. ఇప్పుడు అండి అసలు విషయం చెప్తాను. అసలు వీడియో స్టార్టింగ్లో చెప్పిన దానికి అసలు నేను ఇప్పుడున్న దానికి ఏంటి అనేది మీకు తెలుస్తుంది. నా మొహం చూస్తున్నారు కదా నేను ఎలా ఉన్నానో, ఉదయం నుంచి చూసారు కదా ఇంత పని చేశాను నేను. ఎక్కడో తేడా కొడుతోంది నాకు, ఏమిటో తెలియని నీరసంగా ఉంటుంది, పొద్దటి నుంచి గాబరాగా ఉంటుంది, ఏమీ అర్థం కావట్లేదు. ఒళ్ళంతా చెమటలు పోసేస్తోంది, విపరీతంగా బాడీ పెయిన్స్ వచ్చేసాయి, అసలు ఒళ్ళు నొప్పులు విపరీతంగా, కాళ్ళు నొప్పులు, జాయింట్ పెయిన్స్, చేతులు లాగేస్తున్నాయి. నా మొహం చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత డల్గా ఉందంటే అసలు అంత డల్గా ఉంది, నా వల్ల కావట్లేదు. మార్నింగ్ పొంగలి చేసినప్పుడు ఉన్న యాక్టివ్నెస్ క్రమేపీ పది పదిన్నర ఆ టైం వచ్చే వరకు తగ్గిపోయిందండి. అస్సలు హుషారుగా లేదు. ఏంటంటే మధ్యాహ్నానికి బాగా ఫీవర్ వచ్చేసింది. ఎంత ఒళ్ళు వేడంటే సెగ కొట్టేస్తుంది ఇంకా నా దగ్గర నుంచి. నా పక్కన ఎవరన్నా నించున్నా అంత వేడి తగిలేసేస్తుంది, అంత వేడెక్కిపోయింది ఒళ్ళు. చాలా అంటే చాలా ఫీవర్ వచ్చేసిందండి. ఇంకా చెక్ చేసుకుంటే వన్ నాట్ త్రీ ఫీవర్ ఉంది. ఇంకా వెంటనే మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత పారాసెటమాల్ ట్యాబ్లెట్, ఇంట్లో ఎప్పుడు ఉంటాయి ట్యాబ్లెట్స్, ఫస్ట్ అదైతే వేసేసుకున్నాను.
బాగా నిద్ర వచ్చేసింది, అలసట అయిపోయింది. ఆ ట్యాబ్లెట్లు వేసేసుకొని పడుకున్నాను. పిల్లలకి ఆ అలసందలు అది ఉడకబెట్టేశాను కాబట్టి ఉదయమే అవి తినండర్రా అని చెప్పని అయితే చెప్పాను. పడుకున్నాను. ఇంకా మా వారు మొదలైందా ఇంకా స్టార్ట్ అయిందా అని అన్నారు మధ్యాహ్నమే. నాకు సమ్మర్ అస్సలు పడదండి. సమ్మర్ వచ్చిందంటే చాలు ఏదో ఒక విధంగా నేను సిక్ అయిపోతూ ఉంటాను. జ్వరం వచ్చేసేసి నీరసం అయిపోయి, అయితే డీహైడ్రేషన్ అయిపోయి వామిటింగ్స్ అవ్వడము, లేదా మోషన్స్ అవ్వడము, లేదా హై ఫీవర్ వచ్చేసేసి మొత్తానికి సెలైన్ పెట్టించుకోవాలి ఎలాగైనా సరే. ఇలా ఈ విధంగా నాకు దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి జరుగుతుందండి. అసలు సమ్మర్ వస్తుంది అంటేనే చాలు ఒక విధమైన భయం వచ్చేస్తుంది, చాలా టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. అసలు బాబోయ్ ఎలా అవుతుందో ఏమో అని. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే అసలు లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియోలో మీతో షేర్ చేశాను. ఈ సంవత్సరం అయితే సమ్మర్ రాకుండానే మొదలైపోయిందా అని అనిపించింది. మొన్న రీసెంట్గా వదిన వాళ్ళు వచ్చి వెళ్ళినప్పుడు మొన్నే వదిన కూడా అంది, జాగ్రత్తగా ఉండవే భార్గవి, నీకు అసలే సమ్మర్ పడదు అని చెప్పనని కూడా అనుకున్నాము. మా వారైతే అసలు ఇంకా రెండు నెలల ముందు నుంచే చెప్తూ ఉన్నారు, నువ్వు ఎండ ఎండలు పెరిగిపోతాయి భార్గవి, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి. అనుకున్నదే తడవుగా అసలు ఇంకా ఎండాకాలం మొదలే అవ్వలేదు, నేను ఇలా డీలా పడిపోయాను. ఇంకా సాయంత్రము డాక్టర్ గారికి ఫోన్ చేశారు మా వారు, చేసి ఇంకా రమ్మని చెప్పారు. ఇంకా ఆయన అయితే గుడికి వెళ్ళారండి. ఇంకా డాక్టర్ గారు అయితే వచ్చారు. వచ్చి ఇంకా చూపించుకున్నాను. కళ్ళు తిరుగుతున్నాయి మార్నింగ్ నుంచి, ఎందుకో కళ్ళు తిరుగుతున్నాయి, ఏంటో పడుకోవాలి, ఇదే ఎంతే నీరసం, అసలు తెలియని బాధ, ఏంటో తెలీదు, చేత కాదు. ఆకారాన్ని చూస్తేనేమో ఇంత ఉంది కానీ శక్తి అయితే లేదు. ఇంకా డాక్టర్ గారు వచ్చాక కృష్ణ ఉన్నాడు ఇంట్లో, మా వారేమో ఇంకా గుడికి వెళ్ళారు. ఇంకొచ్చి చూశారు, బీపీ చూడండి ఒకసారి, అదే కళ్ళు తిరుగుతున్నాయంటే బీపీ చెక్ చేశారు. ఏం లేదమ్మా నార్మల్గానే ఉంది అని చెప్పనైతే అన్నారండి. సిక్స్ మంత్స్ బ్యాక్ అప్పుడు కూడా ఇలాగే హై ఫీవర్ వస్తే వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి, పెద్ద వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ టెస్ట్ చేయించుకున్నాను కదా. అప్పుడు ఏంటంటే అన్ని రిపోర్ట్స్ నార్మల్ ఉన్నాయి, హార్మోన్స్ ప్రాబ్లం ఒక్కటే కనిపిస్తుంది నాకు, అండ్ ఐరన్ డెఫిషియన్సీ. నాకు మెయిన్ ఏంటంటే బ్లడ్ తక్కువగా ఉంటుంది, దానివల్లనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అని చెప్పనైతే అంటారు. ఎవరికి చూపించుకున్నా ఇంకా అదే అంటున్నారు. ఇవాళ డాక్టర్ గారు కూడా అదే అన్నారు. ఎందుకంటే ఒకప్పుడు నాకు మరీ బ్లడ్ పర్సంటేజ్ తగ్గిపోయింది. ఎప్పుడంటే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్, మరి ఎంత అంటే సిక్స్ సెవెన్ అలా ఉనింది బ్లడ్ అనేది. అప్పుడు ఈ డాక్టర్ గారే నాకు ఐరన్ ఇంజెక్షన్స్ వేసి ఇంటికి వచ్చి ఇంట్లోనే సెలైన్లు పెట్టి అలా ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. బ్లడ్ ఎక్కించుకోవాలి అని అంటే అమ్మో నేను ఎక్కించుకోనండి అని చెప్పనని ఐరన్ ఇంజెక్షన్స్ ద్వారా నేను ఫుడ్ అనేది జాగ్రత్తగా తీసుకొని ఇంజెక్షన్స్ వేయించుకొని బ్లడ్ అయితే ఇంప్రూవ్ చేసుకున్నానండి. కానీ బాడీ అయితే వీక్ అయిపోతుంది. ఇప్పుడు డాక్టర్ గారు అయితే ఎందుకండి ఇలా అవుతుంది అంటే వీక్గా ఉన్నారు బాగాను, మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించుకోండి అని అయితే చెప్పారు. సరేనండి అని అన్నాను.
కాకపోతే నాకు ఈ ఐరన్ ప్రాబ్లం ఉంది ఒకటిను, పీరియడ్స్ అనేవి కూడా రెగ్యులర్గా రావు కదండి. నాకు ఫార్టీ రాకుండానే ఇంకా డాక్టర్ గారు కూడా ఏమన్నారంటే ఒక్కొక్కసారి మానోపాజ్ స్టేజ్ వచ్చినప్పుడు కూడా లేడీస్కి ఇలాగే అవుతుందమ్మా, కాకపోతే మీకు ఫార్టీ రాకుండానే ఇలా అవుతుంది అని అంటున్నారు కదా, అయినా కూడా మీరు ఆల్రెడీ చూపించుకున్నాను గైనకాలజిస్ట్ దగ్గర అని కూడా చెప్పాను. కాబట్టి ఇవన్నీ ఏంటంటే సిమ్టమ్స్ దానికే ఇవన్నీ కూడాను. ఇలా వీక్గా ఉండడము, తినకపోవడము, తినబుద్ధి కాకపోవడము, నీరసంగా ఉండడము, పడుకోవాలి అని అనిపించడము, కోపము, చికాకు, కాళ్ళు లాగేయడము, ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే దాని సిమ్టమ్స్ కూడా అయ్యి ఉండొచ్చు. పోనీ మీకు మరీ ఇబ్బందిగా ఉంటే ఒకసారి లేడీ డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళి చూపించుకోండి అని అయితే చెప్పారు. సరేనండి అని అన్నాను. ఇంకా మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అయితే చేయించుకోవాలి కదా, ఫీవర్ తగ్గాలి, వీక్నెస్ తగ్గాలి అని చెప్పి ఇంకా ఇంజెక్షన్స్ అయితే రెండు ఇంజెక్షన్లు ఇచ్చారండి. ఇంకా అవైతే తీసుకున్నాను. ఒకటేమో నడుముకి, ఒకటేమో చేతికి. ఇంకా ఇంజెక్షన్స్ వేసేసి ట్యాబ్లెట్లు అయితే రాసిచ్చారు. అలాగే కొంచెం బలానికి టానిక్ కూడా రాసిచ్చారు. నేనే అడిగాను, అందాక కొంచెం టానిక్ ఏదన్నా వేసుకుంటానండి, మరీ కాళ్ళు లాగేస్తున్నాయి, వీక్గా ఉంటుందండి, థైరాయిడ్ టెస్ట్ చేయించారా అని అడిగారు. చేయించుకున్నానండి, భగవంతుడి దయ వల్ల ఏమీ లేదు, అన్నీ నార్మలే ఉన్నాయి అని అయితే చెప్పాను. అయితే మీకున్న ప్రాబ్లం అంతా ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ ఒకటే మీకున్నది, కాస్త తోటకూర రెగ్యులర్గా తింటున్నానండి అని కూడా చెప్పాను. తోటకూరలో కన్నా పాలకూర చాలా మంచిదటండి, నాకు అదే చెప్పారు. మీరు ఖచ్చితంగా డైలీ ఆకుకూర తినండి, పాలకూర, తోటకూర, మెంతికూర ఇలా ఏదో ఒకటి అయితే ఆకుకూర తీసుకోండి. అండ్ అదే విధంగా పులుపు తీసుకోవాలటండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు పులుపు కంపల్సరీ తీసుకోవాలిట. నిమ్మరసం డైలీ నిమ్మరసం కూడా ఒక రెండు మూడు స్పూన్లన్నా మన పొట్టలోకి వెళ్ళాలిట. అలా వెళ్తే ఆ నిమ్మరసం అనేది డై డైజెషన్ జరిగి ఐరన్ అనేది ఇంప్రూవ్ అవుతుందటండి. పులుపు అనేది మంచిదిట. నేనేమో పులుపు తినను, కానీ ఆ పులుపు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదటండి. అది నాకు నిన్ననే తెలిసింది డాక్టర్ గారు చెప్పడం వల్ల. ఇంక నుంచి నేను ఖచ్చితంగా నిమ్మరసం అయితే తీసుకోవాలి అని అయితే అనుకున్నాను. కొంచెం ఆల్రెడీ చాలా వరకు ఫుడ్లో చేంజెస్ అనేవి తీసుకుంటూనే ఉన్నాను, చేంజెస్ చేసుకున్నాను, జాగ్రత్తలు తీసుకుంటున్నాను. అయినా కూడా సమ్మర్ రాకుండానే నాకు ఈ ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా మొదలయ్యింది. నేను అదే అన్న, డాక్టర్ గారు మొదలైపోయిందండి ఇంకా ఎండాకాలం రాకుండానే అని చెప్పనైతే అని అంటే నవ్వారు కూడాను. సరే డాక్టర్ గారు వచ్చి ఇంజెక్షన్స్ వేసి వెళ్ళాక ఒక పావు గంట ఇరవై నిమిషాలు పడుకున్నానండి. ఇంకా ఇడ్లీ పిండి అయితే చూసారు కదా, తప్పదు నానపోసాను. ఇంకా దాన్ని రుబ్బాలని ఇందాక గ్రైండర్లో అయితే వేసేసాను, మెల్లగా కాస్త ఓపిక తెచ్చుకొని. ఇంకా అది నలిగింది. తర్వాత ఇంకా అలాగే వెళ్ళి కాస్త నించొని ఇక రవ్వ కూడా కలిపేశాను. కలిపేసి ఇంకా దాన్ని నాకు గిన్నెలోకి తీసేంత ఓపిక కూడా లేదు, చేతులు బాగా లాగేసేస్తున్నాయి. ఇంకా అది అలా వదిలేసేస్తే పొద్దునకి మొత్తంగా పొంగిపోతుందేమో అని చెప్పి ఆ గిన్నెలోకే కొద్దిగా తీసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసేసి గ్రైండర్ పళంగా అలాగే ఉంచేసేసి మూతలో అయితే పెట్టేశానండి. ఇంకా రేపు పొద్దున్న చూసుకుందాం అంతగా అయితే ఇంక ఇప్పుడు నాకు అంతకన్నా చేసే ఓపిక లేదు అని చెప్పనైతే అనుకొని ఇంకా ఇదిగోండి ఇలా రెండు షిఫ్ట్ చేసేసి ఇంకా గ్రైండర్లోనే అలాగే వదిలేసాను పిండి మూతలు పెట్టేసి. మా వారు ఇంకా పొద్దున ఆయనకు వీలుంటే టైం ఉంటే తీస్తారులే అని ఇంకా డాక్టర్ గారు రాసిచ్చిన మందుల స్లిప్పు వాట్సాప్లో పెట్టాను, ట్యాబ్లెట్స్ తీసుకురమ్మని. ఇంకా ఆయనేమో వస్తూ వస్తూ నేను ఇడ్లీలు తీసుకొచ్చేస్తాను నీకు, ఇడ్లీ తినేద్దు కానీ అని చెప్పారు. ఇంకా పిల్లలకేమో పొద్దున వండిన రైస్ అవే ఉన్నాయి, పిల్లలు ఇంకొక అర గ్లాస్ అన్నం వండుకొని అవే తినేస్తాంలే అమ్మ అని చెప్పారు. ఇంకా ఇదిగోండి ఇడ్లీ అయితే తెచ్చారు. మరి నేను ఇడ్లీ తెచ్చుకొని తింటే బయట నుంచి పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏదైనా తినాలి అని ఆశపడతారు కదా, అందుకని పిల్లల కోసము బోండాలు అయితే తీసుకొచ్చారు. చెరో రెండు తింటారు అని చెప్పనని ఇంకా పిల్లలు ఆ రెండు బోండాలు తిని కాస్త రైస్ అయితే తినేసారండి. నేనేమో ఇడ్లీ తింటున్నాను. అసలు చాలా అంటే చాలా నీరసం అయిపోయిందండి ఇవాళ. చేత కాకపోయినా కూడా ఆ కాస్త పనైనా చేయాల్సి వచ్చింది. ఏదో మొత్తం మీద ఇంకా ఆ పప్పు కాస్త వాసన వచ్చేస్తుందని గ్రైండర్ వేసేసుకొని నెమ్మదిగా అలాగే నించొని ఆ రవ్వ కలిపేసేసి ఇక మొత్తం మీద ఆ పని అయితే కంప్లీట్ చేసేసాను.
నాకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నంత వరకు, అంటే ఆ టెన్ ఇయర్స్లో నేను చాలా ఎక్కువగా శ్రమ పడ్డానండి. చాలా ఎక్కువగా పనిచేసేదాన్ని. నాకు చాలా ఓపిక ఉంది, నాకు చాలా ఎనర్జీ ఉంది, నేను చాలా యాక్టివ్గా పని చేయగలను అని చెప్పి బోల్డ్ పని చేసేదాన్ని. దాని ఎఫెక్ట్ ఇప్పుడు తెలుస్తుందండి. మనకి శక్తి ఉంది కదా అని చెప్పి శరీరాన్ని ఎక్కువగా కష్టపెట్టేసేయకూడదు. దానివల్ల ఏం జరుగుతుందంటే మన శరీరం అనేది త్వరగా అలసిపోతుంది. దాని తర్వాత ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే, అంటే జ్వరం వచ్చినా జలుబు వచ్చినా ఏదైనా సరే త్వరగా మనం కోలుకోలేము, మనం తట్టుకోలేము అనే విషయం అయితే తెలుసుకున్నానండి. నాకున్న కాస్త ఓపికతోటి ఈరోజు వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. రేపు ఇంకో వీడియోతోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye bye.